Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు నా మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో మార్నింగ్ వచ్చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అనమాట, టెన్ థర్టీ ఆ టైంలో అయితే ఎండ అయితే ఇలా ఉందనమాట. ఇంటి ముందు ఎండ విపరీతంగా ఉందండి. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు అసలుకి నీరసం వచ్చేస్తుంది అనమాట. మార్నింగ్ టైంలో నీరసం వచ్చేస్తుంది, అంత ఎండ అయితే వస్తుందన్నమాట. టెన్ థర్టీ ఆ టైంలో అయితే ఇంటి ముందుకైతే వచ్చేసానండి. ఎందుకు అంటే ఇదిగోండి టమాటాలు ఎండబెట్టేసింది అనమాట అత్తయ్య. నిన్న టమాటా నిల్వ పచ్చడి కోసం అని చెప్పేసి నిన్న టమాటాలన్నీ కూడా కట్ చేసి ఉప్పేసి ఊరబెట్టేశారు. ఈరోజు మార్నింగ్ టైంలో టమాటాలన్నీ కూడా పిండేసి ఎండలో ఆరబెట్టేసామండి. ఒక త్రీ are four hours ఎండితే సరిపోతాయి. సో ఇంక తర్వాత నిల్వ పచ్చడి అత్తయ్య గారు చేస్తారనమాట. ఒక్కొక్కసారి అయితే ఒక్కొక్క ఇయర్ అయితే ఎండబెట్టడం కూడా లేదండి. సన్నగా ముక్కలు కట్ చేసి మనం కర్రీకి కట్ చేసుకుంటాం కదా, అలాగా సన్నగా ముక్కలు కట్ చేసి ఉప్పు, చింతపండు అన్నీ పెట్టేసి గ్రైండ్ చేసిద్ది అనమాట అత్తయ్య. సో అలాగా ఒక సంవత్సరం చేసాము, చాలా బాగుంది. సో ఇంకా ఈసారి నిన్న టమాటాలు సన్నగా కట్ చేసి ఉప్పేసి ఊరబెట్టేసాము. ఆ నెక్స్ట్ డే మాకు ఊరికి వెళ్ళాల్సి వచ్చేసి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఊరి నుంచి వచ్చిన తర్వాత కూడా ఈవినింగ్ అయిపోయింది. తర్వాత రోజు గట్టిగా పిండేసి ఒక త్రీ are four hours ఎండలో పెట్టేసి అత్తయ్య గారు నిల్వ పచ్చడి తయారు చేస్తూ ఉన్నారనమాట. ఇంకా నా అత్తయ్య గారు పచ్చడి తయారు చేస్తూ ఉన్నారు కదా, నన్ను వడియాల కర్రీ చేయమన్నారండి. ఆ వడియాల కర్రీ ఎప్పుడు అత్తయ్య చేస్తారు అంటే ఒక్కొక్కరు చెయ్యి అనమాట. అత్తయ్య గారు గుజ్జు కర్రీస్ బాగా చేస్తారని చెప్పేసి అత్తయ్య గారినే చేయమంటాను. అయితే నువ్వు నేర్చుకోవా వడియాల కర్రీ, ఎప్పుడు నన్నే చేయమంటావు అని చెప్పేసి నేను చెప్తూ ఉంటాను. ఈరోజు నువ్వు చేసే అని చెప్పింది. చిన్న కప్ అంత వడియాలు అయితే తీసుకున్నానండి. ఒక ఐదారు ఉల్లిపాయలు పెద్దవి సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి కళాయి అయితే పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసేసుకున్నాను, పోపు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చిన్న ఉల్లిపాయలు పెట్టేసి పోపు అయితే పెట్టేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకున్నానండి. అవి కొంచెం వేగాలన్నమాట. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈలోపు ఏంటంటే మనం వడియాలు ముందుగానే వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వడియాలు చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వడియాలన్నీ వేసేసి బరకగా మిక్సీ పట్టుకున్నానండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఆ వడియాల పొడి అంతా కూడా వేసేసి మొత్తం కలిసే విధంగా ఒక టూ are three minutes కలిపేసిన తర్వాత ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేసేయండి. అయితే ఉప్పు పసుపు వేసేసిన క్లిప్ మిస్ అయిందనమాట. సో ఉప్పు పసుపు టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసేసి మూత పెట్టేసేయండి. సో చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. సో మేమైతే డైరెక్ట్గా కొంతమంది పాలు పోసేస్తారు, పచ్చి పాలు అయితే విరిగినట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి స్టవ్ మీద పక్కన స్టవ్ మీద ఒక ఒక గిద్దన్నర పాలు దాకా వేడి చేసుకున్నాను అనమాట. వేడి చేసుకుని చల్లార్చిన పాలు అయితే పోసేసానండి. పోసేసి ఒక సిమ్లో ఫైవ్ మినిట్స్ అలాగా మూత పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసి తర్వాత ఇలా ఉందన్నమాట. ఇంకా కారం వేసేసి, ముందే కారం వేసామనుకోండి ఇంకా మనకి ఇరిగిపోయినట్టుగా అనిపిస్తాయి కదా పాలు. సో అందుకని చెప్పేసి ఫస్ట్ పాలు పోసేసిన తర్వాత బాగా కుక్ అయిన తర్వాత కారం వేసేసి ఒక టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మేము వంట స్టార్ట్ చేసామని చెప్పాను కదా. ఇంకా మా వారు ఈరోజు కజ్జికాయలు చేస్తున్నారనమాట. ఆ రెసిపీ కూడా ఈ వీడియోలో పోస్ట్ చేస్తాను, స్కిప్ చేసేయకుండా ఇక్కడ నుంచి చూసేయండి వీడియో.
పర్ఫెక్ట్ కజ్జికాయలు చేయాలంటే రవ్వతో కజ్జికాయలు చాలా రకాలుగా చేస్తారు. రవ్వతో చేయాలంటే రవ్వని నెయ్యిలో కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపుకోవాలి. ఇది వచ్చేసి హాఫ్ కేజీ. ఓకే, పక్కన పెట్టేసుకొని ఒక హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలు, పల్లీలు కూడా మూడు వందల మూడు వంతులు వేగాలి. మూడు వంతులు వేగడం అంటే ఈ రకంగా వేగాలి. చక్కగా సిమ్లో పెట్టేసి ఎర్రగా వేపుకుంటే బాగుంటుంది అనమాట. లోపల వరకు వేగి బాగుంటాయి. ఆ తర్వాత మళ్ళీ ఇంకో వంద గ్రాములు పుట్నాల పప్పు. ఈ పుట్నాల పప్పును కూడా కొంచెం వేపితే ఇందులో కొంచెం వాసన లాంటిది ఏమైనా ఉంటే పోయి మంచిగా ఉంటుంది అనమాట. ఇలా చక్కగా మంచిగా వేపుకొని కోర్స్గా గ్రైండ్ చేసేసుకొని రవ్వ, ఈ పుట్నాలు పల్లీలు పట్టి పౌడరు, కొంచెం బెల్లం, బెల్లం కూడా టేస్ట్కి తగ్గట్టు అనమాట. బెల్లం ముక్కలు ముక్కలుగా ఉంటాయి కదా, ఒకవేళ అవి కరగలేదనుకుంటే వీటన్నిటిని కోర్స్గా గ్రైండ్ చేసి బెల్లం కలిపి ఇలా ఇలా కలిపేసేసి మళ్ళీ మిక్సీ జార్లో ఒక రెండు మూడు పల్స్ ఇచ్చేస్తే బెల్లం కూడా మంచి పంచదారలాగా పౌడర్ అయిపోద్ది అనమాట. ఇందులోనే ఒక చిటికెడు యాలుక్కాయలు కూడా వేసుకుంటే కజ్జికాయలు చేయడానికి లోపల సరిపోతుంది, రెడీ అయిపోయినట్టే.
స్టఫింగ్
అది ఎలా చేయాలో కూడా ఇప్పుడు నేను చెప్తాను. పల్లీలు చక్కగా వేపుకున్నాం కదా, పల్లీలు పుట్నాలు ఇలా చక్కగా అయిన తర్వాత చల్లి చల్లారిపోవాలి పూర్తిగా. ఎందుకంటే వీటిని పౌడర్ చేయాలంటే మళ్ళీ ఆయిల్ వచ్చేస్తుంది, మెత్తబడిపోద్ది. కాబట్టి బాగా చల్లారాలి. మళ్ళీ చల్లారిన తర్వాతనే పౌడర్ కోర్సుగా గ్రైండ్ చేసుకొని ఇలాగా బెల్లాన్ని తురుముకొని పక్కన పెట్టుకొని అది పౌడర్ చేసినప్పుడు అందులో కలిపేసేసుకోవాలి. ఇది ప్రాసెస్, కజ్జికాయల ప్రాసెస్. లోపల పెట్టుకునే స్వీట్ అనమాట ఇది. దీంతోపాటు కొబ్బరి కూడా ఉంటుంది. మన దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి తురుముకొని వేసుకోవచ్చు, లేదంటే కనుక పచ్చి కొబ్బరి ఉందంటే కనుక కొంచెం నేతిలో ఫ్రై చేసుకోవాలి. ప్యాన్ ఫ్రై చేసేసుకుంటే దాంట్లో ఉన్న చెమ్మ మొత్తం ఆరిపోద్ది కదా, అప్పుడు కజ్జికాయ తింటుంటే కరకరలాడుతూ ఉంటుంది అనమాట, మెత్తపడిపోకుండా. అలాగే పచ్చి కొబ్బరి అలాగే వేసేసామనుకో మెత్తపడిపోద్ది, దాంట్లో ఉన్న పాల శాతం ఉంటుంది కదా, మెత్తపడిపోద్ది. ఏదైనా కానీ ఫస్ట్ కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట అట్లా. ఓకే, గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇలాగ కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడు అక్కడక్కడ పప్పులు తగులుతున్నాయి కదా, తింటున్నప్పుడు అప్పుడు అక్కడక్కడ పప్పులు తగులుతుంటే చక్కగా బాగుంటుంది అనమాట. పంట కింద తగులుతుకో పల్లి పప్పు, పుట్నాల పప్పు పౌడర్ పౌడర్ లాగా కోర్స్ గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బెల్లాన్ని వేసేసుకోవాలి. ఇది ఎలా అంటే ఒకటి రెండు సార్లు పల్స్ ఇచ్చి వదిలేస్తే సరిపోద్ది అనమాట. మొత్తం కింద నుంచి పై దాకా ఒకసారి కలిపేసుకుని ఒక్కసారి పల్స్ ఇచ్చామంటే మొత్తం బెల్లం అంతా కూడా మెత్తగా కలిసిపోద్ది. చూసావా, బెల్లం వేసినప్పటికి కూడా ఎంత పౌడర్ పౌడర్గా ఉందో. అంటే మొత్తం ఒకసారి వేస్తే మిక్సీ తిరగకపోతే కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసిన పని అదే. ఇంకో ఇంకొంచెం ఇంకో రెండోసారి పట్టడానికి పిండింది. ఇప్పుడు ఇందులో బెల్లం అది కలిసింది. కొంచెం కూడా బెల్లం పలుకులు లేకుండా చాలా బాగా కోర్స్గా గ్రైండ్ అయిందనమాట. ఇప్పుడు ఇదంతా మిక్సీలో కలిపేసుకుందాం.
మళ్ళీ ఇప్పుడు సెకండ్ మిక్స్కి సెకండ్ టైం రౌండ్కి ఈ మిక్స్ కూడా పోసేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే పంచదార ఈవెన్ సారీ బెల్లం ఈవెన్గా కలిసిద్ది అనమాట. ఇలా చేసుకుని మన దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి కూడా నెయ్యిలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిలో ఎండు కొబ్బరిని చక్కగా తురుముకొని వేయించుకోవచ్చు. లేదంటే కనుక పచ్చి కొబ్బరి వేసుకున్నా బాగుంటుంది. కానీ వేయించుకోవడం మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. ఇది కూడా ఒకసారి కోర్సుగా గ్రైండ్ చేసేసుకొని ఇందులో కలిపేసుకుందాం. సెకండ్ టైం గ్రైండ్ చేసింది కూడా చూడు ఎంత బాగా వచ్చిందో. ఇది కూడా ఇందులో వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇట్లాగా మొత్తం ఈవెన్గా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొబ్బరి చేద్దాం. కొబ్బరి ఫ్రై చేసి ఇందులో కలుపుదాం. ఇలా చేసినట్లయితే ఇందులో మనకి రెడీ అయిపోయినట్టే. పచ్చి కొబ్బరిని ఇలాగా కోర్సుగా చూడండి, ఇలా తురిమినట్టుగానే వచ్చింది. ఇలాగా మిక్సీ జార్లో వేసుకొని, లేకపోతే మీ దగ్గర కొబ్బరి కోరుంటే కోరుతో కూడా కోరుకోవచ్చు. నా దగ్గర పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి పచ్చి కొబ్బరి వేసాను, లేదంటే కనుక ఎండు కొబ్బరితో కూడా చేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని మంచిగా ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. నా దగ్గర కొంచెం జీడిపప్పు ఉన్నాయి కాబట్టి అవి కూడా ఒక నాలుగైదు వేసాను, అక్కడక్కడ తగులుతాయని. ఈ రకంగా చూసారా కలర్ చేంజ్ అవుతుంది. ఇలాగ టోటల్ అంతా ఈవెన్కి ఒకే కలర్ వచ్చేలాగా వేపుకోవాలి, అంతేనండి. చూసావా కొబ్బరి ఎంత బాగుందో? ఇలా brown colour, light brown colour వచ్చింది కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత వేపుకోవాలి. వేగిన తర్వాత ఇది కూడా కొంచెం చల్లారిన తర్వాత ఈ మిక్సీలో కలిపేసుకోవాలి.
ఇది కూడా పెట్టినాను బాల్.
ఇలా మొత్తం ఈ రవ్వ అంతా కూడా ఈవెన్గా కలిసేలాగా కొబ్బరిని కలిపేసేసేయాలి. ఇప్పుడు ఈ కలిపిన తర్వాత ఈ మిక్స్ అంతటిలో కూడా స్వీట్ కొంచెం ఓవర్ స్వీటే ఉండాలి. ఎందుకంటే ఆయిల్లో వేగిన తర్వాత మనం పూరీలో పెట్టి కాలుస్తాం కదా, ఆ పూరీతో పాటు కలిపి తింటా ఉంటే స్వీట్ స్వీట్ అనేది కొంచెం తగ్గుద్ది అనమాట. అందుకని ఈ మిక్స్లో మనం తినే స్వీట్ కంటే కూడా కొంచెం ఓవర్ స్వీటే వేసుకొని చేయాలి. ఇలా మొత్తం చేతితో శుభ్రంగా పైనుంచి కింద కలిపేసుకుంటే మనకి కజ్జికాయల్లో పెట్టే లోపల స్వీట్ అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా మనం కజ్జికాయల మిక్స్ తయారు చేసుకోవడం కోసం ఒక కేజీ మైదా. మైదా కంపల్సరీ ఉండాలి. మైదా ఉంటే ఏమవుతుందంటే కజ్జికాయ అనేది చాలా తింటున్నప్పుడు సాగకుండా మెత్తబడకుండా కరకరలాడుతూ ఉంటాయి. కొంచెం హాఫ్ కేజీ మైదా వేసుకొని హాఫ్ కేజీ గోధుమ పిండి కూడా వేసుకోండి. లేదు మేము ఇంట్లో చేసుకోవాలి, హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే కూడా అచ్చంగా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇందులో ఈ స్వీట్లో రవ్వ ఉన్నప్పటికీ కూడా కొంచెం ఒక కేజీకి ఒక రెండు టేబుల్ స్పూన్లు సూజీ రవ్వ కూడా వేసుకొని మనం పిండి కలుపుకుంటే తింటున్నప్పుడు కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఇది కలిపేసుకుందాం పిండి. గిన్నె చిన్నదే వద్దు అనుకుంటా లక్ష్మి. ఇప్పుడు కేజీ మైదా వేసాను. కేజీ మైదాకి నేను ఒక ఒక కప్పు వరకు కూడా గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఎందుకంటే కొద్దిగా సాఫ్ట్నెస్ ఉండడం కోసం, కరకరలాడుతూ ఉండడం కోసం ఒక నాలుగు చెంచాలు సూజీ రవ్వ. స్వీట్స్ తిన్నప్పటికీ కూడా కొంచెం ఉప్పు ఉండాలండి, ఉప్పు వేసా అంతే. ఇందులో కొంచెం నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ లేకపోతే మన ఇంట్లో వాడే రిఫైండ్ ఆయిల్ కానీ వేడి చేసి వేసేసుకుంటే చపాతి ముద్దలా కలుపుకోవాలి. అప్పుడు కజ్జికాయ అనేది కొంచెం కరకరలాడుతూ ఉంటాయి. నెయ్యి ఇంత వేడిగా చేసుకొని పోసుకుంటే పిండి అనేది చక్కగా మంచిగా బా గుల్లగా వస్తుంది. నెయ్యి వేసిన తర్వాత, వేడి వేడి నెయ్యి వేసిన తర్వాత ఇలా కలుపుకొని మనకు అర్థమైపోద్ది పిండి చూడగానే చాలా స్మూత్ వచ్చేస్తుంది అనమాట. ఇలా కలుపుకొని ఒకసారి ముద్ద చేసి చూస్తే ఇట్లా ముద్ద అవ్వాలి. చూసారా, ఇట్లా ముద్ద అయిందంటే కనుక పిండి మంచిగా మసాజ్ అయినట్టు. హోటల్ సెక్షన్స్లో అయితే పిండిని ఇలా రెండు చేతులు పెట్టి ఇలా ఇలా ఇలాగా మసాజ్ చేస్తారు. మనం ఇంట్లో తక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు ఇలా ఇలాగైనా చేసుకోవచ్చు. పిండిలో ఆయిల్, ఉప్పు, కొంచెం రవ్వ వేసాం కదా, ఆ రవ్వ పిండి అంతా మిక్స్ అయ్యేలాగా ఇలాగా కలిపేసుకొని ఇప్పుడు చపాతీ పిండి ముద్దలా కలిపేసుకోవాలి. అంతేనండి, చపాతీ పిండి ముద్దలా కలిపేసుకుందాం. ఈ వాటర్ తడి, నీళ్ళ తడి కొంచెం చేసుకుంటే ఇలా అన్నప్పుడు చక్కగా అతుక్కుంటుంది. ఈ వేస్టేజ్ అనేది తీసేసేయాలి.
ఇదిగో ఇట్లాగే అన్నీ చేసుకోవాలి. నీ వెనకాల ఉన్నది నాది నూనె ఉంది. వద్దులే,
దాంట్లో వేసేసి
నాకు తగులుతుంది.
చేసిన తర్వాత మిమ్మల్ని నేను హెల్పర్గా తీసుకుంటాను.
ఇప్పుడు డాడీ.
దీన్ని అలవాటు చేద్దామని. అది
వేసుకున్నాను.
మొన్నటి స్పూను అసలు రెండు రెండు అయితేనే సరిపోయింది.
ఎందుకు దాంట్లో ఉంది కూడా, వీడి రేవతి చిన్నది తెచ్చింది.
అన్నయ్య ఏమంటారు ఏరట, ఇంకా నేనే వంటగదిలో ఉన్నా కాబట్టి తెచ్చి, అదైనా నేనే తెచ్చి అన్నయ్య తెచ్చిండా.
పిండి వంటలు స్టార్ట్ చేసామని చెప్పాను కదండి. ఈరోజు కేజీ కజ్జికాయలు అలాగే కేజీ రవ్వ లడ్డు ఆర్డర్ వచ్చిందనమాట. రవ్వ లడ్డు అయితే చేసేసారు మార్నింగ్ టైంలో మా వారు. ఇప్పుడు కజ్జికాయలు చేస్తున్నాం అనమాట. ఈరోజు మధ్యాహ్నం కల్లా ఆర్డర్ అనేది ఇచ్చేయాలి. పిల్లలు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసారండి. మేము చేస్తూ ఉన్నాము, పిల్లలు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. వచ్చి రాగానే మేము చేస్తూ ఉన్నాం కదా, వాళ్ళు కూడా ఒక చేయి వేస్తామని చెప్పేసి వేస్తున్నారనమాట. మాకేమో నూనె దగ్గర భయం వేస్తుంది అనమాట. హాల్లోకి వెళ్ళి టీవీ పెట్టుకొని చూడండి రా అంటే మేము టీవీ చూడము, ఇక్కడే ఉంటామని చెప్పేసి ఇద్దరు కూడా కూర్చున్నారు. రేవతి ఏమో కజ్జికాయలు స్టఫింగ్ ఉంటుంది కదా, స్పూన్ పెట్టుకొని అప్పుడు వేస్తుంది అనమాట. అరుణ్ ఏమో నా పక్కన సైలెంట్గా కూర్చున్నాడు. ఇంకా స్కూల్లో కబుర్లన్నీ చెప్తున్నారనమాట. ఇంకా అవన్నీ వినుకుంటా సరదాగా కజ్జికాయలు అయితే చేసేసాము. మధ్యాహ్నం టైంలో రవ్వ లడ్డు అలాగే కజ్జికాయలు ఆర్డర్ అయితే ఇచ్చేసామండి. బాగా నచ్చాయన్నమాట వాళ్ళకు కూడా.